హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మష్రూమ్ మసాలా కర్రీ ఎంతో రుచిగా ఎలా చేయాలో చూద్దామండి. నేను రెండు ప్యాకెట్లు మష్రూమ్స్ తీసుకున్నాను. ఈ రెండు ప్యాకెట్లు మష్రూమ్ తీసుకొని చక్కగా కడిగానండి. కడిగి ఆ మష్రూమ్ మీద ఉన్న పై పొర ఉంటుంది చూసారా, అది చాకుతో ఇలా తీసేసి, చాకుతో అలా పై పొర అంతా తీసుకుంటేనే బాగుంటుందండి. తీసుకొని ఇట్లా పెద్ద అయితేనేమో నాలుగు ముక్కలు, చిన్నవి అయితే రెండు ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. చూసారా, ఇలా కట్ చేసేయాలి. కట్ చేసి పక్కన పెట్టుకొని ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి చీలికలు కోసి పక్కన పెట్టుకోండి. ఈ మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఒక మూడు టమాటోస్ తీసుకున్నానండి. మీడియం సైజు టమాటాలు తీసుకొని ఒక పది పన్నెండు జీడిపప్పు కూడా తీసుకొని ఇట్లా మిక్సీ జార్ తీసుకొని ఇట్లా మిక్సీ వేసి పక్కన పెట్టుకున్నాను. ఇది గ్రేవీ కోసం ఎంతో టేస్ట్ వస్తుందండి. మనం జీడిపప్పు కాకపోయినా కొంచెం నువ్వులైనా వేసుకోవచ్చండి. జీడిపప్పు వేసుకోవాలని లేదు, మనం టేస్ట్ కోసం అనమాట. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని మనము కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ని ఒక నాలుగైదు నిమిషాలు నూనెలో బాగా ఏగనివ్వాలండి. మీడియం సైజులో పెట్టుకొని మనం ఇలా మిక్స్ చేస్తా వేపుకుంటే అండి ఒక మూడు నాలుగు నిమిషాలకి అది ఏగిని తెలుస్తుంది మనకి. దీంట్లో కొంచెం వాటర్ కూడా వస్తాయండి, అయినా సరే మూడు నాలుగు నిమిషాలే ఏగనివ్వాలి. ఇట్లా ఏగినవన్నీ ఇట్లా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఏగుతాయండి మనకి. ఈ ఈ మష్రూమ్ మసాలా కర్రీ ఎంతో రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలాగే చేసి చూడండి. చూసారా ఏగిపోయినాయి. ఇవి తీసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే పాన్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసింది. ఎందుకంటే ఇందాక రెండు స్పూన్లు ఆయిల్ దాంట్లో వేసాం కదండి, ఇప్పుడు మళ్ళీ రెండు స్పూన్లు వేసుకొని మనం పలావుకి వేసుకుంటే బిర్యానీ ఆకు ఒక మూడు నాలుగు యార ఇది లవంగ మొగ్గలు, రెండు చెక్క, ఒక మరాఠీ మొగ్గ, కొంచెం షాజీరా వేసుకొని కొంచెం నూనెలో ఈ మషాని మసాలాలను ఏగనివ్వండి. వేగిన తర్వాత మనము మూడు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి వేసేసేయండి. ఈ మసాలా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసి మనము నాలుగు పచ్చిమిర్చి చీలికలు కూడా కోసి పెట్టుకున్నాము, అవి కూడా వేసేయండి దీంట్లో. ఈ ఉల్లిపాయ కొంచెం బాగా ఏగనివ్వాలండి. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా నిదానంగా మీడియంలో పెట్టుకొని దగ్గరుండి వేపుకుంటే మనకు ఉల్లిపాయ ఏగితేనే ఎంతో గ్రేవీ టేస్ట్ బాగుంటుంది. ఇలాగే ఏగనివ్వాలి. కొంచెం కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోండి. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చింది అన్నప్పుడు ఒక స్పూను ఈ ఏగేటప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయండి.
ఇట్లా ఎంత ఏగితే అంత బాగుంటుందండి ఉల్లిపాయ కూడా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేదాకా ఏగనివ్వండి. ఇవన్నీ నిదానంగా ఏగితేనే టేస్ట్ బాగుంటుందండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత మనము ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదంటే టమాటా, జీడిపప్పు అవన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చినప్పుడు ఆ టమాటా పేస్ట్ని కూడా దీంట్లో వేసేయాలండి. వేసేసి ఏగనివ్వాలి. ఇదంతా మీడియం స్టవ్ మీడియంలో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేయాలండి. ఇవి కూడా మనం ఈ టమాటా కూడా బాగా యాగ వేగిన తర్వాత ఈ పచ్చివాసన పోయేదాకా మగ్గనివ్వాలి. ఒక స్పూన్ పసుపు వేసుకున్నానండి. ఇది ఒకసారి మిక్స్ చేసుకొని మనకు తగినంత కారం వేసుకోవాలి. ఈ కారము, ఈ ఉప్పు, ఈ మసాలాలు అన్నీ పడితేనే బాగుంటుంది. ఇవన్నీ ఏగితేనే ఆ కూరకు టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇవన్నీ యాగనిచ్చేసేసి దీంట్లో ఒక స్పూను ధనియాల పొడి కూడా వేయండి. ధనియాల పొడి వేసుకొని మనం ఇప్పుడు దాకా ఉప్పు వేయలేదండి, ఇప్పుడు ఉప్పు కూడా వేయండి. మనకు తగినంత ఉప్పు వేసుకోండి. నేను స్పూన్నర కారం వేసానండి, ఒక స్పూన్నర ఉప్పు వేసా. ఈ రెండు బాగా మిక్స్ చేసి కొంచెం బాగా ఏగనివ్వండి. ఇది ఏగేటప్పుడు అండి కొంచెం గట్టిగా అనిపిస్తే ఒక టీ గ్లాస్తో అర గ్లాస్ ఉంటే చూసారు కొంచెం వాటర్ పోసుకోవచ్చు. లేకపోతే ఈ మష్రూమ్లో వాటర్ వచ్చినాయి కదండి, ఆ వాటర్ అయినా దీంట్లో పోసి మనం కొంచెం బాగా నూనె బయటకు వచ్చేదాకా ఏగనివ్వచ్చు. ఇట్లా బాగా ఏగింది అన్నప్పుడు ఈ మష్రూమ్స్ కూడా వేసేసి మిక్స్ చేయండి. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలు మూత పెడితే ఆ మష్రూమ్స్కి ఆ ఉప్పు, కారము, మసాలాలు అన్నీ పడతాయండి. ఇప్పుడు మనం ఉప్పు, కారం అన్నీ ఒకసారి చూసుకొని మిక్స్ చేసుకొని చూసుకోవాలండి. చూసారా, వా నూనె అంతా బయటకు వచ్చేస్తుంది. అలా మనకి ఇది మగ్గింది అన్నప్పుడు తెలిసిపోతుంది. అప్పుడు దీంట్లో ఒక అర గ్లాసు వాటర్ పోయండి. ఇట్లా వచ్చినప్పుడు ఒక అర గ్లాస్ వాటర్ పోయి, మష్రూమ్స్కి ఎక్కువ వాటర్ పట్టవండి, కానీ గ్రేవీ టేస్ట్ రావాలంటే కొంచెం వాటర్ పోయాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇట్లా వాటర్ పోసిన తర్వాత దగ్గరికి రానిచ్చి మన దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా వేసుకోవచ్చండి. నేను ధనియాలు, చెక్క, లవంగ, జీలకర్ర అన్నీ మిక్సీ పట్టి పెట్టుకుంటానండి. ఆ పౌడరు ఒక స్పూన్ వేసానండి. మీ దగ్గర కానీ ఉంటే గరం మసాలా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా మసాలా ఉంటే వేసుకోవచ్చండి. ఇట్లా వేసుకొని దగ్గరికి రానివ్వండి. కొంచెం గ్రేవీ దగ్గరికి వచ్చిందన్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకొని ఆ గ్రేవీ దగ్గరికి రానిస్తే ఎంతో రుచికరమైన మష్రూమ్ మసాలా కర్రీ ఎంతో టేస్ట్గా ఎంతో బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది అన్నంలోకి బాగుంటుంది, బిర్యానీలోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుందండి. మీరు ఒక్కసారి ఇదే కూరని ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, మసాలా మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది.